ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ September 17th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పెళ్లి చూపులు కానీ చెప్పకుండా తీసుకెళ్లారు కదా శృతిని. అలాగే ఇక్కడ రవి కూడా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఎపిసోడ్ హైలైట్స్ అవే. శృతి చూసిన పెళ్లి కొడుకు కొంచెం డేంజర్గా ఉన్నాడు. ఆ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా వీడియోకి లైక్ మాత్రం చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్లో పెళ్లి చూపులకి వెళ్ళారు కదా, ఇంకా అక్కడ శృతిని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇంతలో సంజు ఎంట్రీ ఇస్తాడు. శృతి నువ్వు చిన్నప్పుడు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని ఎవరైనా శృతిని ఏడిపిస్తే నువ్వు ఆ పిల్లల్ని గట్టిగా బెదిరించేవాడివి అని చెప్పి శృతి వాళ్ళ అమ్మగారు అయితే ఆ అబ్బాయికి చెప్తుంది. ఇప్పుడు ఎవరైనా వెంటబడితే ఏకంగా షూట్ చేసి పడేస్తాను ఆంటీ అని సంజు అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. జోకేశానని చెప్పి సంజు అంటాడు. శృతి నా మనిషి అని తెలిస్తే ఎవరు వెంట పడరు అని సంజు అంటాడు. అప్పుడు శృతి వాళ్ళ అమ్మగారితో అంటుంది, పూజ అన్న ఆ ఏర్పాట్లు ఏవి ఇక్కడ కనిపించట్లేదని శృతి అంటుంది. ముందుంది అని శోభన అంటుంది. ఆ తర్వాత సంజుతో మాట్లాడమని బలవంతంగా శృతిని పంపిస్తారు. ఏంటి ఈ అమ్మాయి ఏదో అడుగుతుంది అని అనగానే ఇల్లు చూడాలని ఉంది అన్నయ్య గారు, మీ ఇల్లు బాగుందంట, అది బాగుందని చెప్తుందంట. అప్పుడు సంజు అంటాడు, ఇల్లు సరిగా చూస్తేనే కదా బాగుందని చెప్పేది, ముందు చూపిస్తాను పదా అని చెప్పి ఇంకా బలవంతంగా అబ్బాయితో పంపిస్తారు. ఇంకా మరోవైపు మన ప్రభావతి దగ్గర కామాక్షి వస్తుంది. వచ్చి ఏంటి ప్రభావతి వదిన లిప్స్టిక్ బాగుందా అని అడుగుతుంది. ఆ మూతి ముందుకు పెట్టి కామాక్షి బాగుంది కోతి మూతి అనబోయి కోతి మూతిలా ఉంది అని ప్రభావతి అంటుంది. ఇది బాగుందని అందా లేదని అందా అని అయోమయం పడుతుంది మన కామాక్షి అత్తయ్య. పెళ్లి చూపులంటే ఎంతో హడావుడి ఉంటుంది, నువ్వు ఇప్పుడే రావడం అని ప్రభావతి అంటుంది. అవన్నీ చూసుకునేందుకు ఆ పనులన్నీ చేసుకునేది మీనా ఉంది కదా అని కామాక్షి అంటే మీనాని పిలిచి ఏ మీనా ఇల్లు తుడిచావా అని అడుగుతుంది. మీరు కింద చూసి మాట్లాడండి అత్తయ్య, అత్తంలో తుడిచాను చూడకుండా అంటారేంటని మీనా అంటుంది. పెళ్లి చూపును వచ్చిన వాళ్ళ ముందు నోరు తెరవద్దని మీనా ప్రభావతి వార్నింగ్ ఇస్తుంది. ఇప్పుడైతే ఇక్కడైతే మీనా కామెడీ చేస్తుంది. ఇంకా వార్నింగ్ ఇచ్చింది కదా పెళ్లి చూపుల వాళ్ళు వచ్చినప్పుడు తెరవద్దని, తర్వాత ఏదేదో అడుగుతుంటే నోరు తెరవద్దు, ఏంటి ఏంటి మాట్లాడమంటే మీరే కదా అత్తయ్య నోరు తెరవద్దు అన్నారని చెప్తుంది. వాడు ఏదో ఒకటి అని పెళ్లి చూపులు చెడగొడతాడు. అయితే తర్వాత బాలుగాడి ఇంట్లో మీ ఆయన ఉన్నాడంటే ఇంట్లోనే ఉన్నారు అత్తయ్య అంటే ఉండకూడదని చెప్పాగా వాడు ఏదో ఒకటి అని పెళ్లి చూపులు చెడగొడతాడని ప్రభావతి అంటుంది. ఆయన తమ్ముడు పెళ్లి చూపులకి ఆయన ఎందుకు చెడగొడతారు, ఏదైనా ఉంటే మీ కొడుకుతో మీరే మాట్లాడండి అని వెళ్ళిపోతుంది మీనా. ఇంకా అప్పుడు మనకు కామాక్షి అయితే మీనా చెల్లెలు సుమతితో రవి తిరుగుతాడని బాలుకు చెప్పావని కామాక్షి గట్టిగా అరుస్తుంది. దాంతో కామాక్షి నోరు మూసి తెలిస్తే నా పీక మీద కత్తి పెట్టి బాలుగడు పెళ్లి చేయిస్తాడు, అందుకే కదా సైలెంట్గా ఇలా పెళ్లి చూపులు అరేంజ్ చేశానని ప్రభావతి అంటుంది. ఇంతలో మనోజ్ రోహిణి వస్తారు. నీకు అంత ఆస్తి ఉన్న ఫ్రెండ్ ఉందని నాకు ఎందుకు చెప్పలేదమ్మా అని మనోజ్ అడిగితే ఎందుకు నువ్వు పెళ్లి చేసుకునేవాడివి అని కామాక్షి అంటుంది. కాదత్త రవి గారు రెస్టారెంట్లో వంట చేసుకుంటాడు, అంత గొప్ప సంబంధం వాడికి సూట్ అవుతుందని మనోజ్ అంటాడు.
ఈ అబ్బాయి బాధ ఏంది, మనకన్నా ఎక్కువ ఎక్కువ ఉంటే మనం చులకనైపోతామని చెప్పి ఈ అబ్బాయి మనసులో అనుకుంటూ ఉంటాడు. వాడు ఏదైనా చేస్తున్నాడు, కనీసం వాడు అదైనా చేస్తున్నాడు, మరి నువ్వు అని కామాక్షి ఆగుతుంది. దాంతో కామాక్షి కాలు దొక్కుతుంది ప్రభావతి. ఆ తర్వాత ఇద్దరు కవర్ చేస్తారు. వియ్యానికైనా కయ్యానికైనా సమానంగా ఉండాలి కదా, రవిగడికి అంత గొప్ప సంబంధం అవసరమా అని మనోజ్ అంటాడు. ఇంతలో మన అప్పుడే గుమ్మంలోకి ఇంట్లోకి వస్తున్న బాలు సెటైర్ వేస్తాడు. ఈ వాగుడు వాగుతావని ఇంట్లో ఉండొద్దన్నాను, నువ్వు వెళ్ళిపో అని ప్రభావతి అంటుంది. ఏరా నీకు అంత భయం ఉందా, ఏ నీకు తక్కువ, నువ్వు తక్కువ అవుతావని భయపడుతున్నావా అని అంటే ఈ వాగుడు వాగుతావని ఇంట్లో ఉండొద్దని చెప్పి ప్రభావతి అంటుంది. నేనేం తప్పు చేశాను వెళ్ళాలి, ఏ విషయం గురించి బయటపడుతుందని జరిగినవన్నీ చెప్తాడు బాలు. అవి విని కామాక్షి షాక్ అవుతుంది. ఆపమని ప్రభావతి అంటుంది. ఏదైనా చెప్పు, కానీ మీ అమ్మను తాళం వేసిన విషయం అదే అత్త నీకు తెలీదా, మా మీనా వీడి పిచ్చపట్టి సరిపోయిందంటే ఏదైనా చెప్పు, కానీ మీ అమ్మకి గదిలో పెట్టి తాళం వేసింది మాత్రం చెప్పకరా అని కామాక్షి అంటుంది. దాంతో నెత్తి బాదుకుంటుంది ప్రభావతి. ఇంకా బాలు వెళ్ళిపోతాడు. అప్పుడే కిచెన్లో ఇదేంటి మీనా వచ్చే వాళ్ళ కోసం స్వీటు హాటు రెడీ చేస్తుంది. బాలు కూడా వెళ్ళి ఆ స్వీటు తనకి కొంచెం తినిపించి తను మీనా కొంచెం తినిపించి తను కూడా తింటాడు. మీకు పుణ్యం ఉంటుందండి వచ్చిన వాళ్ళ ముందు నోరు జారకండి అని మీనా అడుగుతుంది. ట్రై చేస్తానని చెప్పి బాలు వెళ్ళిపోతాడు. మరోవైపు సంజుకు వెనక నుంచి శృతి తగులుతుంది. దాంతో షాక్ అయి చూసింది. ఏ భయపడింది భయపడింది అని సంజు అంటాడు. ఈ అబ్బాయిని చూస్తుంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. నేనేం భయపడలేదని శృతి అంటుంది. పెళ్ళికి ముందే నా మీద ఇలా పట్టడం నాకు ఓకే, నీకు ఓకేనా సంజు అడుగుతాడు. దాంతో శృతి ఇంకా చాలా షాక్ అయిపోతుంది. శృతి పెళ్ళి అయ్యి తింగరోడు పెళ్ళి అంటాడు ఏంటని మనసులో అనుకుంటుంది శృతి. నాకు నిన్నే తెలిసింది, యావరేజ్గా ఉంటాను అనుకుంటావు అనుకున్నా పర్లేదు, నాకు సూట్ అయ్యే ఫేస్ అని సంజు అంటాడు. ఇదంతా నాకు తెలియదు, నాకు పూజ అని చెప్పి తీసుకొచ్చారని శృతి అంటుంది. ఓ నీకు సర్ప్రైజ్ ఇచ్చారా, ఇంత రిచ్ ఫ్యామిలీలో కోడలుగా వస్తావని కల్లో కూడా అనుకోలేదు కదా అని సంజు అంటాడు. నువ్వేదో డబ్బింగ్ చేస్తుంటావంట కదా, కదంతా అవసరం లేదు మానే అంటాడు. అది ఈవెన్ నా ప్యాషన్, మానేను అంటే మా కుక్కల ఫీడింగ్కి మేము ఎంత ఖర్చు చేస్తామో తెలుసా అని సంజు అంటాడు. మా ఇంట్లో మొక్కలకు నా మనీతోనే ఎరువేస్తాను, మా ఇంట్లో కుక్కలు ఉండవు మనుషులే ఉంటారని శృతి అంటుంది. డబ్బు ఉంటేనే కదా కుక్కలు ఉండేవి, మా నాన్న బిజినెస్ నేనే, నువ్వేం చేస్తావు అని అడిగితే మా నాన్న బిజినెస్ నేనే చూసుకుంటాను. ఏం బిజినెస్ అంటే import and export gold weapon black మార్కెట్లో దొరికే ఏదైనా మేము ఎక్స్పోర్ట్ చేస్తామని సంజు అంటే దాన్ని ఇంపోర్ట్స్ అండ్ స్మగ్లింగ్ అంటారని అనుకుంటా అని శృతి అంటుంది. ఎవరేం పేరు పెట్టుకుంటే మాకేంటి, మాకు మాత్రం డబ్బే ముఖ్యం అని నీకోసం గిఫ్ట్ తెచ్చాను నువ్వు తీసుకొస్తా ఉండని చెప్పి అంటాడు. శృతి వద్దంటుంది. అయినా కానీ మా అమ్మ నాన్న ఇంత మోసం చేస్తారా, ఈ తింగరోడు ఎలా నచ్చాడు, డబ్బుంటే చాలా, ఈ విషయం అర్జెంటుగా రవికి చెప్పాలని శృతి అనుకుంటుంది. ఒక సంజు వచ్చి నాకు ఇలాంటి ఇష్టం లేదని శృతి అంటుంది. లేదు తీసుకోవాల్సిందే చెప్పి ఆ గన్ను గిఫ్ట్గా ఇస్తాడు. మా ఫ్యామిలీలోకి వస్తున్నావు కదా ఉపయోగపడుతుందని సంజు అంటాడు. వద్దని శృతి చెప్తున్నా సంజు పోతుంటే ముందుకు నెడుతుంది. దాంతో గోడకు తగులుతాడు సంజు. ఇంకా గన్ తీసుకొని శృతి తలకు గురి పెడతాడు సంజు. దాన్ని అన్లాక్ చేసి నేను చాలా మొండివాడిని, నాకు ఎవరు అడ్డు రావద్దు, అడ్డు చెప్పొద్దు, నేను కాల్చి చచ్చిపోవాల్సిందే అని సంజు అంటాడు. కాల్చినట్టు భయపెడతాడు అమ్మాయిని. దాంతో పక్కకు తప్పుకుని శృతి చూస్తుంది. అది చూసి సంజు నవ్వుతాడు. ఏ భయపడింది భయపడింది, సరదాగా చేశాను, ఇది డమ్మీ గన్నే, జస్ట్ బుల్లెట్స్ లోడ్ చేయలేదని సంజు అంటాడు. నాకు ఇలాంటివి ఇష్టం లేదని శృతి అంటే, సరే గన్ లాంటి మొగుడు నేను ఉండగా ఇంకెందుకు, మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్దామని సంజు అడుగుతాడు. దాంతో ఫోన్ వచ్చినట్లు మన అమ్మాయికి ఏదో యాక్ట్ చేస్తుంది, అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి శృతి వెళ్ళిపోతుంది. మరోవైపు పెళ్లి చూపుల కోసం ఎదురు చూస్తుంటుంది మన ప్రభావతి అత్తయ్య. వాళ్ళు చాలా కోటీశ్వర్లు, వాళ్ళది వీళ్ళు ఇది అని చెప్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు వస్తారు. అయ్యయ్యో ఎన్ని నగలో, వాటితో పోల్చితే కామాక్షి నీవు నగలే కాదని ప్రభావతి అంటుంది. ప్రభావతి ఇంకా తన ఫ్రెండ్ ఇంట్లోకి రాగానే మాట్లాడుకుంటారు. మా ఆయన నారాయణరాజు, మా అబ్బాయి గోపి, మా అమ్మాయి వల్లి అని పరిచయం చేసింది వచ్చిన ఫ్రెండ్ ధనం. ఈవిడెవరు మీ అత్తయ్య అని కామాక్షిని అంటుంది. దాంతో నవ్వుకుంటారు. షాక్ అయిన కామాక్షి, నేను మీలాగే ఫ్రెండ్ను, తనకంటే 4 ఏళ్ళు చిన్నాని అంటుంది. మా ప్రభా గ్లామరే వేరు, 16 ఏళ్ల వయసు సినిమాలో శ్రీదేవిలా ఉంటుంది, అప్పట్లో కాలేజీ రోజుల్లో ఉంటుందట అని ధనం వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. దాంతో బాలు పొలమారుతుంది, ప్రభావతి మురిసిపోతుంది. పోనీలే వీళ్ళ ఆస్తిపరులైన రవిగడి కాబోయే భార్య నా భార్య కంటే అందంగా లేదని మనోజ్ అంటాడు. ఆ అమ్మాయిని చూస్తాడు మనోజ్, చూసి పోనీలే వీళ్ళ ఆస్తి ఎక్కువన్నా కానీ నా భార్య కంటే అందంగా లేదని ఈడు ఒకడు కుళ్ళుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత మనోజ్, అయ్యా మీ పిల్లలు అంటే అవును వీడు నా పెద్ద కొడుకు మనోజ్, కార్ ఏం చేస్తావంటే కార్ షోరూంలో పనిచేస్తున్నాడు చెప్పబోయి కార్ షోరూమ్ పార్ట్నర్గా ఉంటున్నాడు అని చెప్తుంది ప్రభావతి. మరి ఇంటి ముందు ఒక కారు లేదంటే ధనం భర్త అడుగుతాడు. డ్రైవర్ను ఫ్రూట్స్ తెమ్మని పంపించాను అని ప్రభావతి కవర్ చేస్తుంది. అలా రోహిణి గురించి కూడా చాలా గొప్పగా చెప్తుంది. సిటీకి ఒక బ్యూటీ పార్లర్ బ్రాంచులు పెట్టాలనుకుంటుంది, ఉన్నాయని అంటుంది. తర్వాత బాలు కారు అని చెప్పబోతుంటే వీడు క్యాబ్ ట్రావెల్ రన్ చేస్తుంటాడు అని చెప్తుంది ప్రభావతి. అయ్యో నా కారులో పెట్రోల్ కొట్టించలేదని బాలు అంటే జోకులు వేయకురా డ్రైవర్కి పంపిద్దామని ప్రభావతి అంటుంది. ఏంటి ఈ అబ్బాయిలా మాట్లాడుతుంది, ఈ అబ్బాయి కొంచెం జోకులు ఎక్కువ వేస్తాడులే అంటుంది. డ్రైవరా బస్ డ్రైవరా, ఆయన రిటైర్ అయ్యారు కదా అని బాలు అంటాడు. బస్సు డ్రైవర్ ఏంటని ధనం భర్త అడుగుతాడు. ప్రభావతి వీడు బాగా జోకులు వేస్తాడని చెప్తుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయి తర్వాత ఎపిసోడ్లో రవి కూతురు మౌనిక గురించి అబద్ధాలు చెప్తూ ఉంటుంది ప్రభావతి. దాంతో ఆపమ్మ ఇప్పటికే చాలా లక్ష అబద్ధాలు చెప్పావు అని బాలు అంటాడు. అంటే అన్ని బోగస్ మాటలే, మీ ఆయన చేతకాని వాడా, పిల్లల్ని ఎలా పెంచాలో కూడా తెలియని వాడా అని ధనం భర్త అంటాడు. దాంతో బాలు మన బాలు అయితే ఆయన కొడతాడు. మధ్యలో పార్లరమ్మకు కూడా చురుకులు వేస్తాడు. హలో హలో అంటే రాంగ్ నెంబర్ అంటూ ఉంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.